ఇది village to village road అండి ఇది. మనకు ఈ రోడ్కి 1 ఎకరం ల్యాండ్ వచ్చింది. ఇది village to village road ఇది. ఈ రోడ్కి ఆనుకొని ఇక్కడ గట్టు ఇది. అంటే ముందు కొద్దిగా చెట్లు మొలిచినాయి, దీని పక్కనే ఇది రోడ్డు. ఈ రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు ఒక 100 నుంచి 120 ఫీట్లు వస్తుంది. ఇది ఆల్రెడీ డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఇది వేరే విలేజ్కి వెళ్తుంది. ఇట్లా 1 ఎకర్ బిట్ ఇది. మనకు అక్కడ వరకు వస్తుంది. ఆ చెట్టు కనబడుతుంది కదా, అక్కడ రోడ్ ఫేసింగ్ ఇది. నేను ల్యాండ్లోనికి వెళ్తా. ఇగో ఇది ల్యాండ్, ఇది ప్లేన్ ల్యాండ్ ఉంటుంది, రెడ్ సాయిల్ ఇది. మనకు ఆ దున్నిరు కదా, ఆ దున్నిన దగ్గర నుంచి ఇది అంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదంతా రోడే, ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. ఈ మూల వరకు ఇది గెట్టు. ఇది 1 ఎకర్. మళ్ళీ ఇది ఇగో ఈ పత్తి చేను ఉంది కదా, ఈ పత్తి చేను బార్డర్ ఇటు. రెడ్ సాయిల్ భూమి ఇది. ఇట్లా ఈ పై వరకు ఆ రాళ్ళు కనబడుతుంది కదా, ఆ రాళ్ళ వరకు వెనకాల. ఇటు ఆ చెట్టే బార్డరు. ఈ చెట్టు దగ్గర నుంచి ఆ పత్తి చేను. ఇటు మళ్ళీ ఇటు ఈ పత్తి చేను. ఇక్కడ నుంచి ఈ పత్తి చేను వరకు ఇట్లా చక్కగా వస్తుంది. ఆ వెనకాల కొండే ఒక రెండు మూడు గుండ్లు వస్తుంది. వెనకాల పచ్చ కనబడుతుంది కదా, అక్కడ వరకు అయితే రెండు మూడు గుండ్లు అయితే వస్తుంది. లాస్ట్కి ఉంటుంది అది. అంటే మడి టైప్గా వస్తుంది అన్నట్టు. ఆ పైన ఒకటి, ఈ మధ్యలో ఇది. విలేజ్ కూడా దగ్గరలో ఉంది ఈడ. అది విలేజే. ఆ విలేజ్ దగ్గర నుంచి కనెక్ట్ రోడ్ ఇది. ఇది మొత్తం 1 ఎకరం బిట్టు ఇది. రెడ్ సాయిల్, ఏమైనా తోట అయినా వేసుకోవచ్చు, బాగుంది బిట్టు. మనకు వరంగల్ హైవే నుంచి మనకు 15 కిలోమీటర్ దూరం ఉంటుంది ఇది. జనగాం డిస్టిక్ నుంచి 24, 25 కిలోమీటర్ వస్తుంది. 1 ఎకరము రెడ్ సాయిల్ ఇది.
ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఓనర్ దగ్గరనే ఉంది ఇది. దీని చుట్టూ అంతా పొలాలే ఉంటుంది. ఇదంతా పొలాలు. ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంటుంది. ఇది village to village road అండి ఇది. మనకు ఈ రోడ్కి 1 ఎకరం ల్యాండ్ వచ్చింది. ఇది village to village road ఇది. ఈ రోడ్కి ఆనుకొని ఇక్కడ గట్టు ఇది. అంటే ముందు కొద్దిగా చెట్లు మొలిచినాయి, దీని పక్కనే ఇది రోడ్డు. ఈ రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు ఒక 100 నుంచి 120 ఫీట్లు వస్తుంది. ఇది ఆల్రెడీ డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఇది వేరే విలేజ్కి వెళ్తుంది. ఇట్లా 1 ఎకర్ బిట్ ఇది. మనకు అక్కడ వరకు వస్తుంది. ఆ చెట్టు కనబడుతుంది కదా, అక్కడ రోడ్ ఫేసింగ్ ఇది. నేను ల్యాండ్లోనికి వెళ్తా. ఇగో ఇది ల్యాండ్. ఇది ప్లేన్ ల్యాండ్ ఉంటుంది. రెడ్ సాయిల్ ఇది. మనకు ఆ దున్నిరు కదా, ఆ దున్నిన దగ్గర నుంచి ఇది అంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదంతా రోడే, ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. ఈ మూల వరకు ఇది గెట్టు. ఇది 1 ఎకర్. మళ్ళీ ఇది, ఇగో ఈ పత్తి చేను ఉంది కదా, ఈ పత్తి చేను బార్డర్ ఇటు. రెడ్ సాయిల్ భూమి ఇది. ఇట్లా ఈ పై వరకు ఆ రాళ్ళు కనబడుతుంది కదా, ఆ రాళ్ళ వరకు వెనకాల. ఇటు ఆ చెట్టే బార్డరు. ఈ చెట్టు దగ్గర నుంచి ఆ పత్తి చేను. ఇటు మళ్ళీ ఇటు ఈ పత్తి చేను. ఇక్కడ నుంచి ఈ పత్తి చేను వరకు ఇట్లా చక్కగా వస్తుంది. ఆ వెనకాల కొండే ఒక రెండు మూడు గుండ్లు వస్తుంది. వెనకాల పచ్చ కనబడుతుంది కదా, అక్కడ వరకు అయితే రెండు మూడు గుండ్లు అయితే వస్తుంది. లాస్ట్కి ఉంటుంది అది.
అంటే మడి టైప్గా వస్తుంది అన్నట్టు. ఆ పైన ఒకటి, ఈ మధ్యలో ఇది. విలేజ్ కూడా దగ్గరలో ఉంది ఈడ. అది విలేజే. ఆ విలేజ్ దగ్గర నుంచి కనెక్ట్ రోడ్ ఇది. ఇది మొత్తం 1 ఎకరం బిట్టు ఇది. రెడ్ సాయిల్, ఏమైనా తోట అయినా వేసుకోవచ్చు, బాగుంది బిట్టు. మనకు వరంగల్ హైవే నుంచి మనకు 15 కిలోమీటర్ దూరం ఉంటుంది ఇది. జనగాం డిస్టిక్ నుంచి 24, 25 కిలోమీటర్ వస్తుంది. 1 ఎకరము రెడ్ సాయిల్ ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఓనర్ దగ్గరనే ఉంది ఇది. దీని చుట్టూ అంతా పొలాలే ఉంటుంది. ఇదంతా పొలాలు. ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంటుంది.